పండుగల సీజన్ మొదలవుతున్న సమయంలో దక్షిణ మధ్య రైల్వే ప్రయాణికులకు షాక్ ఇచ్చే వార్తను ప్రకటించింది. ఇంటర్లింకింగ్ పనుల నేపథ్యంలో పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. అక్టోబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు రైళ్లు రద్దు చేయడంతో దసరా ప్రయాణాలకు ఇక్కట్లు తప్పకపోవచ్చు. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ రవాణా మార్గాలు ఆశ్రయించాల్సి ఉంటుంది. ఇంటర్లింకింగ్ కోసం సికింద్రాబాద్ మీదుగా వివిధ మార్గాల్లో రాకపోకలు సాగించే రైళ్లను రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. రద్దయిన రైళ్లలో Kacheguda to Nizamabad zero seven five nine six, Nizamabad to Kacheguda zero seven five nine three, Medchal to Lingampalli four seven triple two, Lingampalli to Medchal four seven double two five, Medchal to Secunderabad four seven two three five, Secunderabad to Medchal four seven two three six, Medchal to Secunderabad four seven two three seven, Secunderabad to Medchal four seven two three eight, Medchal to Secunderabad four seven two four two, Secunderabad to Medchal four seven two four five, Medchal to Secunderabad four seven double two eight, Secunderabad to Medchal four seven double two nine రైళ్లు ఉన్నాయి. అక్టోబర్ ఒకటి నుంచి అదే నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ప్రయాణికులకు ఈ రైళ్లు అందుబాటులో ఉండవు. కాచిగూడ టు మెదక్ రైలు జీరో సెవెన్ ఎయిట్ ఫైవ్ జీరోను కాచిగూడ టు మల్కాజిగిరి మధ్య అక్టోబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పాక్షికంగా రద్దు చేశారు. దసరా, దీపావళి పండుగల రద్దీ నేపథ్యంలో కాచిగూడ, సికింద్రాబాద్ స్టేషన్ల నుంచి తిరుపతికి అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి నవంబర్ పదహారు వరకు ప్రత్యేక రైలు నడిపించనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. Kacheguda to Secunderabad zero seven zero six three ఏడు సర్వీసులు, Tirupati to Kacheguda zero seven zero six four ఏడు సర్వీసులు, Secunderabad to Tirupati zero seven zero double one పద్నాలుగు సర్వీసులు, Tirupati to Secunderabad zero seven two four two పద్నాలుగు సర్వీసులు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. సికింద్రాబాద్ నుంచి తిరుపతి వెళ్లే రైళ్లు జనగామ, వరంగల్ మార్గంలో వెళ్తాయి. కాచిగూడ తిరుపతి రైళ్లు ఉందానగర్, షాద్ నగర్, మహబూబా నగర్, గద్వాల మార్గంలో రాకపోకలు సాగిస్తాయి. వరంగల్, కాజీపేట, హసన్పర్తి మధ్య ఇటీవల రెండు బైపాస్ లైన్లను నిర్మించారు. అందుబాటులో ఉన్న రెండు అప్ అండ్ డౌన్ లైన్లు రైళ్ల రద్దీకి సరిపోకపోవడంతో అదనంగా రెండు బైపాస్ లైన్లను నిర్మించారు. కొత్తగా నిర్మించిన లైన్లను పూర్తి స్థాయిలో మెయిన్ లైన్లతో అనుసంధానించే నాన్ ఇంటర్ లాంకింగ్ పనులు జరుగుతూ ఉండడంతో వాటిపై రైళ్లు నడపడం సాధ్యం కాకపోవడంతో ప్రధాన రైళ్లు కాకుండా మిగతా వాటిని రద్దు చేసి పనులు చేయిస్తున్నారు. అక్టోబర్ ఎనిమిదో తేదీ వరకు ఈ పనులు జరిగేలా స్లాట్ కేటాయించారు. నెలాఖరు నుంచి దసరా ప్రత్యేక రైళ్లు నడపడం కోసం ప్రత్యేక రైళ్ల టైం టేబుల్ ఖరారు చేశారు. నాన్ ఇంటర్ లాంకింగ్ పనులు జరుగుతున్న మార్గంలోనే ప్రత్యేక రైళ్లు రాకపోకలు సాగించాల్సి ఉంది. దీంతో నాన్ ఇంటర్ లాంకింగ్ పనుల కోసం ఇప్పటికే తొంభై తొమ్మిది రైళ్లను రద్దు చేసి మరో ముప్పై ఎనిమిది రైళ్లను దారి మళ్లించారు. రద్దు చేసిన వాటిల్లో పండుగ ప్రత్యేక రైళ్లు నలభై ఏడున్నాయి. పండుగ ప్రయాణాలకు సిద్ధమైన వారికి ఈ ఏడాది కష్టాలు తప్పకపోవచ్చు. ఏకంగా నలభై ఏడు రైళ్లు రద్దు కావడంతో ఆ ఎఫెక్ట్ ప్రయాణాలపై ఉండనుంది. దసరా సందర్భంగా హైదరాబాద్ నుంచి దాదాపు ఇరవై లక్షల మంది సొంతూళ్లకు వెళ్తారు. దూర ప్రాంతాలకు వెళ్లేవారు రైళ్లనే నమ్ముకుంటున్నారు. పండుగ రద్దీలో కేవలం ముప్పై శాతం మందిని మాత్రమే రైళ్లు తరలించగలుగుతున్నాయి. రైళ్ల రద్దీతో ఈసారి ప్రయాణాలపై సందిగ్ధత నెలకొంది. మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణాలకు భారీగా డిమాండ్ ఉంది.